Hi, welcome back to my channel. దేవాలయాల్లో గంటలను ఎందుకు కొడతారు అనేది చాలామందికి సందేహం ఉంటుంది. అయితే గుడిలో గంటలను ఉంచడానికి ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయి. దేవుణ్ణి స్మరిస్తూ గంటను మోగిస్తే కోరుకున్న కోరికలు సాక్షాత్ అవి దేవుడికి చేరుతాయని నమ్మకం. అదేవిధంగా గుడిలో గంటకు ఎంతో ప్రత్యేకత ఉంటుంది. ముఖ్యంగా హిందువులు దేవాలయాలకు వెళ్ళినప్పుడు అక్కడ గంటను కొట్టకుండా దేవుడు దర్శించుకుని రారు. దేవాలయం చిన్నదైనా పెద్దదైనా గంటను మాత్రం తప్పకుండా ఏర్పాటు చేస్తారు. భగవంతుడికి హారతి ఇచ్చినప్పుడు, నైవేద్యం పెట్టినప్పుడు, ముఖ్యమైన పూజలు చేసినప్పుడు గంటను కొడుతూ ఉంటారు. అయితే అసలు గంటను ఎందుకు కొడతారు? గంట కొట్టడం వల్ల ప్రయోజనం ఏంటి అనే సందేహం అందరికీ కలుగుతుంది. అసలు ఏంటి ఈ గంట వెనుక ఉన్న రహస్యం అనేది ఈరోజు వీడియోలో చూద్దాం. అలాగే మొదటిసారి కనుక మన ఛానల్ చూస్తున్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. భగవంతుడి ముందు గంట కొట్టడం వలన ఆ శబ్దం ఆ ప్రాంతంలో ఉన్న దుష్ట శక్తుల నెగిటివ్ కిరణాలను దూరం చేస్తుంది అని అంటారు. అంతేకాదు, దేవుడి ముందు ఏమైనా కోరికలు కోరుకుని గంట కొడితే అవి సాక్షాత్తు ఆ భగవంతుడికి చేరుతుందని భక్తుల నమ్మకం కూడా. అలాగే దేవాలయంలో గంట మోగిస్తే అన్ని శుభాలకు సంకేతం అని కూడా అంటారు. ఇక ఆలయంలో కానీ ఇండ్లలో చేసుకునే ప్రత్యేక పూజల్లో కానీ గంటను మోగిస్తే మనసుకి ఆధ్యాత్మిక ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా మానసిక ప్రశాంతత కూడా చేకూరుతుంది. గంటలో ఉండే ప్రతి భాగానికి ఒక్కో ప్రత్యేకత ఉంటుంది. గంట నాలుక భాగంలో సరస్వతీదేవి, గంట ముఖ భాగంలో బ్రహ్మదేవుడు, కడుపు భాగంలో రుద్రుడు, కొన భాగంలో వాసుకి, షిడి భాగం గరుడ, చక్ర, హనుమ, నందిమూర్తులతో ఉంటుందని పురాణాలు చెబుతున్నాయట. అందుకే గంటను సకల దేవతల స్వరూపంగా భావించి ముందుగా గంటను అనేది కొడతారు. అలాగే హారతి సమయంలో గంట ఎందుకు కొడతారో తెలుసా? హారతి సమయంలో గంట ఎందుకు కొడతారు అనే సందేహం కూడా చాలామందికి ఉండి ఉంటుంది. హారతి సమయంలో దేవతలందరికీ ఆహ్వానిస్తున్నామని చెప్పడానికే ఈ గంటను కొడతారు. అంటే హారతి ఇస్తున్న సమయంలో గుడిలో ఉన్న భగవంతుడికి మాత్రమే హారతి ఇవ్వకుండా అన్ని దేవుళ్లను ఆలయంలో ఆహ్వానిస్తూ ఉంటారు. అందుకే హారతి సమయంలో ఆ వెలుగులో స్వామిని చూపిస్తారు. అందుకే హారతి సమయంలో భక్తులు ఎవరూ కూడా కళ్ళు మూసుకోకుండా దేవుణ్ణి ప్రత్యక్షంగా దర్శించాలి అని పూజారులు చెబుతూ ఉంటారు. అలాగే కంచుతో తయారు చేసిన గంటను కొట్టినప్పుడు ఓం అనే స్వరం వినిపిస్తుంది. ఈ నాదం వినపడడం వల్ల మనిషిలో ఉన్న చింతలు, సమస్యలను తొలగిపోతాయని, మనసు దేవుడిపై మళ్ళేలా చేస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కొన్ని దేవాలయాల్లో గంటలను గుత్తులు గుత్తులుగా ఒకే తాడుకు కట్టి ఉంచుతారు. ఇలాంటి గంటల వల్ల పెద్ద ప్రయోజనం ఉండదు. కేవలం వాటిని అలంకారప్రాయంగా అలా కట్టి ఉంచుతారు. అంతేకాని వాటి వల్ల ఆధ్యాత్మిక ప్రాధాన్యం ఉండదు. చూసారు కదా, ఇది గంట వెనుక ఉన్న స్టోరీ. గంట ఎందుకు కొడతారు, గంట ఎందుకు గుడిలో ఉంటుంది అనే వివరాలు తెలిసాయి కదా.
సో ఈ యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అనేది తప్పనిసరిగా యాక్టివేట్ అయితే చేసుకోగలరు. Thank you for watching Doondi Facts and latest updates. Bye bye.